నువ్వా నేనా అనే కథ. ఒక అడవిలో కుందేలు మరియు నక్క మంచి స్నేహితులు. అవి రోజు కలిసే ఆహారం కోసం వెతకడానికి వెళ్ళేవి. ఆటలాడడానికి అడవిలో తిరుగుతుండేవి. నీళ్లు తాగడానికి కూడా కలిసి సరస్సు దగ్గరికి వెళ్ళేవి. ఒకరోజు నక్క కుందేలుతో ఇలా అన్నది, సరదాగా ఈరోజు ఒక ఆట ఆడదామా? మనమిద్దరం పరుగు పందెం అనే పోటీలో పాల్గొందాం. ఎవరు ఎక్కువగా వేగంగా పరిగెడతారో చూద్దాం. ఏమంటావు కుందేలు? నీవు నన్ను ఓడిస్తావని నమ్ముతున్నావా? ఆహాహాహా, నేనే చాలా వేగంగా పరిగెడతాను. అది తెలిసి కూడా నాతో పరుగు పందెమా? ఒకసారి పోటీలో పాల్గొన్న ముందు ఒక్కసారి ఆలోచించుకో, ఓడిపోతావు. జాగ్రత్త నా స్నేహితుడా. ఓడిపోతే ఓడిపోతాలే, నీతో పరుగు పందెం చేయడం నాకెంతో సరదా. అయినా సరే నీవు వేగంగా పరిగెత్తగలవు, కానీ నేను ఓటమి ఒప్పుకోను. చూద్దాం ఎవరు గెలుస్తారో. గెలిచినప్పుడు కదా ఓడినానా గెలిచినానా అనేది తెలిసేది. అలా అవి పరుగు పందెంలో పాల్గొనడానికి సిద్ధంగా ఉన్నాయి. పరుగు పందెం మొదలైంది. కుందేలు మొదట చాలా వేగంగా పరిగెత్తి చాలా ముందు వెళ్ళింది. కొద్ది కొద్ది దూరం పరిగెత్తిన తర్వాత దమ్ము వచ్చింది. అప్పుడు అది వెనక్కి చూసి నక్క చాలా దూరంలో ఉన్నట్టు గమనించింది. నక్క నా దగ్గరికి రాకముందే నేనే పరుగులో గెలుస్తాను, కానీ ఇంత దమ్ము తీసుకుంటూ పరిగెత్తుట అవసరమా? కొద్దిసేపు అలసట తీసుకుంటాను, దమ్ము పోయిన తర్వాత పరిగెత్తుతాను అని అనుకుంది. అని అనుకుని ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకున్నది. నక్క మాత్రం నెమ్మదిగా ఆగకుండా పరిగెత్తుకొస్తూనే ఉంది. కుందేలు నక్క రావడం గమనించలేదు. చివరికి తన అనుకున్న గమ్యానికి చేరుకొని నక్క కూతలు వేయడం మొదలుపెట్టింది. చివరికి కుందేలు ఓడిపోయింది. కుందేలు నక్క గమ్యానికి చేరిపోయి గెలిచిన సంగతి తెలుసుకొని చాలా ఆశ్చర్యపోయింది. నీతి బోధ. పోటీ అనేది నిరంతరం శ్రమ. నిరంతరం కృషి చేస్తే విజయాన్ని సాధించవచ్చు. అహంకారము మన విజయానికి మధ్యలోనికి వస్తే ఓటమి తప్పదు. నా మాటే శాసనం అనే కథ. అనగనగా ఒక రాజ్యం. ఆ రాజ్యం పేరు రాజులపేట. ఆ రాజులపేటలో ఒక రాజు ఉండేవాడు. ఆ రాజు పేరు బహు. బహురాజు చాలా మంచివాడు. తన ప్రజలను కన్నబిడ్డల వలె పాలించేవాడు. దానధర్మాలు చేసేవాడు. రాజ్య పరిపాలన చక్కగా చేసేవాడు. తన కింద ఉండే అధికారులతో కూడా చక్కగా మాట్లాడేవాడు. సామంత రాజులతో కూడా మంచిగా ఉండేవాడు. సత్యం గలవాడు. దయా, కరుణ, కటాక్షం తన ప్రజలపై చూపించేవాడు.
ప్రజల కొరకు చెరువులను, రోడ్లు, విద్యాలయములను, వసతి గృహములను ఏర్పాటు చేసినవాడు. ఆడిన మాట తప్పనివాడు. మాట అంటే మాట మీద ఉండేవాడు. ఒకరోజు తన పుట్టినరోజు సందర్భంగా సామంతరాజులను అలాగే అధికారులను తన విలాస మందిరానికి పిలిపించాడు. విందు ఏర్పాటు చేసినాడు. నా కుమార్తె ఇందు యువరాణి, నీవు నా పుట్టినరోజు సందర్భంగా సామంతుల రాజుల ముందట, అధికారుల ముందట నీవు నీ ప్రతిభను కనపరిచినట్లు నాట్యం చేయాలి. నీ ప్రతిభను కనపరిచి నన్ను సంతోషపెట్టాలి. అలా చేసినట్లయితే నీవు ఏది అడిగినా సరే నేను దాన్ని మాట తప్పకుండా ఇస్తాను. రాజుగారైన తండ్రి గారికి నా యొక్క నమస్కారాలు. నేను ఒక మనవి చేసుకుంటున్నాను. మీ మాట తీసివేయకుండా సామంతుల రాజుల ముందట, అధికారుల ముందట నీ గౌరవాన్ని, మీ అధికారాన్ని లోటు లేకుండా మీ కుమార్తె అయిన నేను నాట్యమాడి సభను మెప్పిస్తుంది, మిమ్మల్ని కూడా సంతోషపరుస్తుంది. కానీ నేను అడిగింది తప్పకుండా మీరు ఇవ్వాలి. అది ఎలాంటిదైనా సరే మీరు మాట తప్పకూడదు. నేను ఎలాంటి వాడను? పరులకు మాటిస్తేనే తప్పను. నా సొంత కుమార్తె అయిన ఇందు నీకు మాట ఇచ్చి తప్పడమా? అది అసంభవం. నా ప్రాణం పోయినా సరే నేను నీకు మాటిస్తున్నాను. నీ కోరికను నేను నెరవేరుస్తాను. నీవు సభకు వచ్చి నాట్యమాడి నీ కోరిక నెరవేర్చుకో అంటూ రాజు బహు అక్కడి నుండి వెళ్ళిపోయినాడు. ఆ తర్వాత మనసులో ఇందు ఇలా ఆలోచన చేసుకుంటూ ఉంది. నా శత్రువు ప్రాణం నేను అడుగుతాను. అతడు సమాజం దృష్టిలో ఎంతో మంచివాడు. మా తండ్రి కూడా అతన్ని మంచి స్నేహితుడిగా భావిస్తున్నాడు. మా తండ్రి మెచ్చిన మంత్రి అయినను ఆ మంత్రి నన్ను చిన్నప్పటి నుంచి ఎంతగానో కష్టపెట్టాడు. చదువుమని, విలువిద్యలని అనేకమైన విద్యలు నేర్పి అనేక కష్టాలు నన్ను పెట్టినాడు. నాకు ఒక్కరోజు విశ్రాంతి లేకుండా నా మనసును, నా ప్రాణాన్ని విసిగించిన నా శత్రువు, నా గురువుగారు తన ప్రాణాన్ని నేను అడుగుతాను. అహ్హహ్హ అంటూ తన మనసులో పగపెట్టుకుంది. ఆ సమయం వచ్చింది. ఇందు నాట్యమాడి తండ్రిని సభను మెప్పించింది. సభలో రాజైన బహు నిలబడి, నా కుమార్తె, నీ కోరిక ఏమిటి? అది ఎలాంటిదైనా నేను నెరవేరుస్తాను అని అన్నాడు. తండ్రి గారికి చీటి చీటి రాసి ఇచ్చాను. అందులో తన యొక్క పేరు ఉన్నది. తన ప్రాణం తీయాలి అని జవాబిచ్చింది. రాజు ఒక ప్రాణం తీయడం ఇష్టం లేకపోయినప్పటికీ తన కుమార్తెకు సభలో ఇచ్చిన మాటకు తన స్నేహితుడైన మంచివాడైన ఆ మంత్రి ప్రాణం ఉపాయం పన్ని చంపించాడు. తన కుమార్తె మాట నిలబెట్టినాడు. కానీ తన జీవితాంతం బాధపడ్డాడు. తన జీవితంలో ఇంకొక ఇంకొకరికి మాట ఇవ్వడం మానుకున్నాడు.
కథ యొక్క నీతి: మాట ఇచ్చే ముందు విషయాన్ని పూర్తిగా గ్రహించి మాట ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత తిరిగి చూసుకుంటే లాభం లేదు. ఒక్కొక్కసారి నష్టమే కలుగును. ఒక్క అబద్ధం అనే కథ. ఒక ఊరిలో కనకయ్య అనే వ్యక్తి ఉండేవాడు. ఆయన మేకల కాపరి. అతడు మేకల కాపరిగా పనిచేసేవాడు. ప్రతిరోజు తన మేకలను తీసుకొని అడవిలోనికి వెళ్ళి వాటిని అడవి జంతువుల బారి నుండి కాపాడేవాడు. ఒకరోజు కనకయ్యకు సమయం గడవకపోవడంతో ఏదైనా తమాషా చేయాలని అనుకున్నాడు. సరదాగా ఏదైనా చేయాలనిపించింది. అప్పుడు అతనికి ఒక చిలిపి ఆలోచన వచ్చింది. ఊరి వాళ్లకు అబద్ధాలు చెప్పి మోసం చేద్దామని మనసులో నిర్ణయించుకున్నాడు. అతడు ఊరి వైపు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఇలా గొంతెత్తి కేకలేశాడు. పులి వచ్చింది, పులి వచ్చింది, దయచేసి ఎవరైనా ఉన్నారా? నా మేకలను తినేస్తుంది, త్వరగా వచ్చి పులి బారి నుండి నా మేకలను కాపాడండి అని త్వరగా రండి, త్వరగా రండి అంటూ కేకలేసినాడు. ఊరి వాళ్ళు వెంటనే పనులు వదిలేసి కత్తులు కర్రలు తీసుకొని పరిగెత్తుకుంటూ వచ్చారు. కానీ అక్కడ పులి ఎక్కడా కనిపించలేదు. కనకయ్య మాత్రం హాస్యంతో నవ్వుతూ ఇలా అన్నాడు, మీరు చాలా జాగ్రత్తగా ఉన్నారో లేరో అని నేనే అబద్ధమాడినాను అని ఊరి ప్రజలతో అన్నాడు. ఊరు ప్రజలు కనకయ్య మీద జాలిపడి ఏమనకుండా మాటలతో సరిపెట్టి వెళ్ళిపోయినారు. అది ఎలా అంటే కోపంగా ఇలాంటి అబద్ధాలు చెప్పొద్దురా అని చెబుతూ వెళ్ళిపోయారు. అయినా కనకయ్య ఊరి వాళ్ళ మాటలు పట్టించుకోలేదు. కనకయ్య మారలేదు. రెండు మూడు రోజుల తర్వాత మళ్ళీ అదే అబద్ధం చెప్పి మళ్ళీ తమాషా చేయాలని అనుకున్నాడు. మళ్ళీ ఊరికి వెళ్ళి ఈసారి నిజముగా పులి వచ్చింది, నా మేకలపైన దాడి చేస్తుంది, త్వరగా రండి, నా మేకల్ని కాపాడండి అని కేకలు వేశాడు. పులి వచ్చింది, పులి వచ్చింది అంటూ భయపడినట్లు నటన చేస్తూ చెప్పినాడు. ఊరి వాళ్ళు మళ్ళీ వచ్చారు. పరిస్థితి ఎంత గమనించారు పరిస్థితి అంతా గమనించారు. కనకయ్య అబద్ధాలు ఆడుతాడని, మనల్ని ఆటాడించడానికి ఇలా చేస్తున్నాడు కాబట్టి మరొకసారి రావద్దు అనుకుంటూ కోపంగా తిరిగి ఊరు వైపు వెళ్ళినారు. ఒకరోజు నిజంగానే ఒక పులి వచ్చింది. అది మేకల మీద దాడి చేసింది. కనకయ్య భయంతో ఊరికి పరిగెత్తాడు. నిజంగా పులి వచ్చింది, దయచేసి రండి అని చెప్పడం ఆరంభించాడు. ఎవరి దగ్గరకు వెళ్ళినా ఓ కనకయ్య, నువ్వు అన్ని అబద్ధాలు చెప్తావు, మళ్ళీ మమ్మల్ని తమాషా చేయడానికి పిలుస్తున్నావా? వెళ్ళి నీ మేకలు నువ్వే కాపాడుకో పో ప్రజలు జవాబు ఇచ్చారు. ఈసారి ఎవరూ రాలేదు. అంతే, పులి అతని మేకల్ని తినేసింది. కనకయ్య అబద్ధం ఆడడం వల్ల ఎంతో నష్టం ఉందో తెలుసుకున్నాడు. తాను కూడా ఒక గుణపాఠం నేర్చుకున్నాడు. కథలో నీతి: అబద్ధం చెప్పేవాడి మాటల్ని ఎవరు నమ్మరు. కొన్ని సందర్భాల్లో నిజం చెప్పినా నమ్మరు. అందుకే ఎప్పుడు నిజమే చెప్పవలెను. సత్యమే జయతే. హాయ్, మీ కుందేలును ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ బటన్ కొట్టడం మర్చిపోకండి. ఉడత అహంకారం అనే కథ. అనగనగా ఒక అడవిలో ఒక ఉడత ఉండేది. అది చాలా చురుకుగా ఉండేది. అది అందంగా ఉండేది, బలంగా ఉండేది. కానీ ఆ ఉడతలో గర్వం ఎక్కువగా ఉండేది. వ్యతిరేక స్వభావం ఎక్కువగా ఉండేది. చెట్లపై పరుగులు, జంపులు చేసేది. అక్కడ ఇక్కడ తిరుగుతూ చాలా సంతోషంగా ఉండేది. ఒకరోజు తన పక్కన ఉన్న గూడు కట్టుకున్న పక్షిని చూసి ఇలా అన్నది. నువ్వేం పక్షివి, ఎప్పటికీ నడవలేవు, ఎప్పుడు ఎగురుతూనే ఉంటావు. ఆ చెట్టు మీద నుంచి ఈ చెట్టు మీదకి, ఈ చెట్టు మీద నుంచి ఆ చెట్టు మీదకి ఎగురుతూ వస్తావు. కానీ నాలాగా నువ్వు చెట్లను ఎక్కలేవు. నేనైతే నేల మీద, చెట్ల మీద ఎక్కడైనా పరిగెత్తగలను. నీవైతే నీ రెక్కలే లేకపోతే నీ పరిస్థితి అయోమయంగా ఉన్నట్టుంది. నీవు ఈ గూటిలోనే ఉంటావా? నాలాగా ఆ చెట్టు మీద నుంచి ఈ చెట్టు మీదకి నువ్వు దుంకలేవు అంటూ వ్యతిరేకంగా మాట్లాడింది. హేళన చేస్తూ మాట్లాడింది. ఆ మాటలు విన్న పక్షి చాలా బాధపడింది. అయినను బాధను మనసులోనే ఉంచుకొని ఉడతతో ఈ విధంగా చిరునవ్వుతో మాట్లాడింది. నీవు మాట్లాడింది బాగానే ఉంది, కానీ ప్రతి ఒక్కరికి దేవుడు ఒక ప్రత్యేకత ఇచ్చాడు. అది నీవైతే చెట్లపైకి పాక్కుంటూ ఎక్కడం, ఈ చెట్టు మీద నుంచి ఆ చెట్టు మీదకి దూకడం దేవుడు నీకు ఇచ్చిన వరం. నువ్వు నేలపై పరిగెత్తగలవు, అది దేవుడు నీకు ఇచ్చిన వరం. నేనైతే ఆకాశంలో ఎగరగలను. అంతే, మన దేవుడు సృష్టించిన వాళ్ళం. ఎవరి ప్రత్యేకత వాళ్ళకే గొప్ప అంటూ వినయంగా మాట్లాడింది పక్షి. అది చూసి ఉడత మూత మూతి ముడుచుకుని తిరిగి తన చెట్టుపైకి ఎక్కింది. గూటికి చేరుకుంది. పక్షి తన చెట్టు పైన వాలింది. ఒకరోజు ఉడత పెద్ద చెట్టు మీద నుంచి మరొక చెట్టుపైకి జంప్ చేయబోయింది. కానీ అడుగులు జారాయి. అది కింద పడిపోయింది, గాయపడింది, బాధతో ములుగుతూ ఉంది. అప్పుడు అదే పక్షి ఆ చెట్టుపై నుంచి వచ్చి తన రెక్కలతో దాన్ని నెమ్మదిగా పైకెత్తి సురక్షితంగా చెట్టు మీద ఉన్న తన గూటికి చేర్చింది. ఉడత ఆశ్చర్యపోయింది. సిగ్గుతో ఇలా అన్నది, నిజముగా నాలో ఉన్న గర్వము వల్ల నేను నీ విలువను అర్థం చేసుకోలేదు. నీవు నన్ను రక్షించావు, ధన్యవాదాలు. ఇకపై ఎవరినీ తక్కువగా చూడను. దయచేసి నన్ను క్షమించు. దేవుడు నాకు ఈ విధంగా గుణపాఠం నేర్పించాడు. ఇది కూడా నా మేలుకే. ఎందుకంటే నేను కింద పడకపోతే నీ గొప్పతనం తెలియకపోయేది, నీ స్నేహం నాకు దొరకపోయేది. నేను కింద ప పడడం ద్వారా ఇన్ని విషయాలు తెలిసినాయి నవ్వుతూ అన్నది ఉడత. పక్షి కూడా చాలా సంతోషపడింది. అలా ఆ రెండు ఆ చెట్టు పైన చాలా సంతోషంగా మిగతా జీవితాన్ని స్నేహపూర్వకంగా గడిపాయి. కథ నుండి నీతి: ప్రతి ఒక్కరికి ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది. ఎవరిని తక్కువగా చూడకూడదు. అందరినీ గౌరవించడం ద్వారా మనకు కూడా విలువ పెరుగుతుంది. మర్యాద అన్నది ఇచ్చిపుచ్చుకున్నట్టుగా ఉండాలి.
Please my channel subscribe, like and share. Bell కొట్టడం మర్చిపోకండి.
బల గర్వం కలిగిన సింహం అనే కథ. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో గర్వం కలిగిన సింహం ఉండేది. అది తన బలాన్ని చాలా గర్వంగా భావించేది. బలగర్వం చేత చిన్న జంతువులను చిన్నచూపు చూసేది. నేను అడవికి రాజు, నన్ను ఎవరు కూడా ఓడించలేరు. నేను చెప్పిందే అందరూ వినాలి. ఈ అడవిలో నాకే అధికారం, నాకంటే శక్తిమంతుడు ఎవరు లేరు అని ప్రతిరోజు అరిచి చెప్పుకుంటూ తిరిగేది. మిగతా జంతువులు కూడా సింహానికి భయపడి ఏమీ మాట్లాడకుండా ఉండేవి. ఒకరోజు అడవిలో ఒక జింకను చూసింది. తన మనసులో ఇలా అనుకుంటుంది, నా బలము చేత ఈ జింకను చంపేసి నాలుగు ఐదు రోజులకు మాంసం సరిపోయేటట్టుగా చేసుకోవాలి. నా యొక్క పంజాతో ఒక్క దెబ్బతో చంపేస్తా. ఈరోజు నాకు చక్కటి మాంసం దొరికింది, నా కండ్ల ముందు ఉంది. ఇక నేను ఆలస్యం చేయకూడదు, త్వరగా వేటాడాలి అని అనుకుంది. వే వెంటాడి పట్టుకునే ప్రయత్నం చేసింది. కానీ ఆ జింక చాలా తెలివిగా దారులు మారుతూ పరిగెత్తించింది. చివరికి సింహం అలసిపోయి ఆగిపోయింది.
కొద్దిసేపు తర్వాత ఆ జింక కొంత దూరం నుంచి తిరిగి సింహం దగ్గరకు వచ్చి ఇలా అంది, ఓ సింహమా, నీకు బలం ఉంది, కానీ నాకు తెలివి ఉన్నది. ఈ అడవిలో బలం ఒక్కటే కాదు, తెలివి కూడా అవసరం. నా తెలివితో నేను నీ నుండి తప్పించుకున్నాను. ఇక నుంచి ఓ సింహపు రాజా, ఇతర జంతువుల దగ్గర గొప్పలు చెప్పుకోవడం మానుకో, మేమంతా సంతోషిస్తాం. సింహం సిగ్గుపడి తల వంచింది. అప్పటి నుంచి అది ఇతర జంతువులను గౌరవించడం కాకుండా అవి ఎంత తెలివిగా ఉంటాయో అర్థం చేసుకుంది. ఆ రోజు నుంచి ఇతర జంతువుల దగ్గర గొప్పలు చెప్పుకోవడం మానుకుంది. అన్ని జంతువులు చాలా సంతోషపడ్డాయి, జింకను మెచ్చుకున్నాయి. కథలో నీతి: బలం ఉండడం మంచిదే, కానీ తెలివి కూడా జీవితంలో ఎంతో ముఖ్యమై ముఖ్యమో తెలుసుకోవాలి. జ్ఞానం చేత దేనినైనా సంపాదించుకోవచ్చు. Please subscribe, like, share and bell కొట్టడం మర్చిపోకండి. స్నేహం కోసం పరుగు పందెం అనే కథ. అనగనగా ఒక అడవి. అడవిలో అనేకమైన జంతువులు, పక్షులు ఉండేవి. అందులో ముఖ్యంగా రెండు జంతువులు స్నేహంగా ఉండేవి. ఒకటి కుందేలు, రెండు తాబేలు. ఇవి చాలా స్నేహంగా ఉండేవి. ఒకరోజు అవి ఇలా మాట్లాడుకుంటున్నాయి. తాబేలు, నువ్వు నీటిలో చాలా ఈదుతావు, కానీ మరి రోడ్డు మీద ఎందుకు పరిగెత్తలేవు? తాబేలు, నాకు ఇప్పటికీ వరకు నాకు అర్థం కాదు. నీటిలో ఒకచోట కనిపించి కొన్ని నిమిషాల్లోనే చాలా దూరంలో మళ్ళీ తేలుతావు. రోడ్డు మీద ఎందుకు పరిగెత్తలేవు? కుందేలు, భూమి మీద నువ్వు చాలా దూరం పరిగెత్తుతావు, వేటగాళ్ళకు కూడా చిక్కవు, వేట కుక్కలు కూడా దొరకవు. కుందేలు, చాలా దూరం పరిగెత్తే నీవు నీటిలో పడంగానే తడిసి ముద్దయి వణుకుతావు, పరువు కూడా తీయలేవు. ఎందుకు? నా స్నేహితుడా, దేవుడు ఎవరి ప్రత్యేకత వారికి ఇచ్చినాడు, ఎవరి గొప్పతనం వారిది. మనం ఎవరిని కించపరచొద్దు. మనం ఇద్దరం దేవుడు చేసిన జంతువులం, అదే ప్రత్యేకత. నా స్నేహితుడా, మనం ఈరోజు పరుగు పందెం పెట్టుకుందామా? మనం కూడా తీపి గుర్ మనకు కూడా తీపి గుర్తు ఉంటుంది కదా. సరిపోయిందిలే కుందేలు, నీకు నాకు ఏం ఏం తేడా లేదంటావా? నా శరీరం బరువు నేను మోయడానికి కష్టం నేను మోయడానికే కష్టంగా ఉంటుంది. నీవు అడవిలో ఉండే జింకలా పరిగెత్తుతావు. నేను ఒక్క అడుగు వేయక ముందే నువ్వు చాలా దూరం పరిగెత్తుతావు. నీతో సమమైన వారితో పరుగు పందెం సబబుగా ఉంటుంది. నాతో వద్దులే అబ్బా.
నా స్నేహితుడా, నీవు అలా అనవద్దు. మనం జీవితంలో తీపి గుర్తులు ఉండాలి కదా. నాతో గెలిచినప్పుడే కదా కథలు కథలుగా చెప్తారు, నీ గురించి చెప్తారు. బలహీనుడా బలహీనుడు బలమైన వారితో పోటీపడి గెలిచినప్పుడే అది కథగా మారుతుంది. అంతే అంటావా? నేనైతే గెలవలేనబ్బా. కేవలం నీ స్నేహం కోసం, నీతో నాకు ఉండే తీపి గుర్తుల కోసం ఈ పోటీలో పాల్గొంటున్నాను. ఓడితే నవ్వవు కదా? నేనేమి నవ్వనులే. ఇదిగో ఈ చెట్టు నుంచి మంచినీటి సరస్సు దగ్గర ఉన్న ఆ పెద్ద చెట్టు వరకు పరుగు పందెం. మొదటగా చెట్టు దాటిన వారు గెలిచినట్టే. నీకు తెలుసు కదా ఆ గుర్తులు? ఓ, అది తెలియకపోవడం ఏంటి? అది మన చిన్నప్పటి నుంచి చూసిన గుర్తులే కదా. సరే పద, వెళ్దాం పరుగు పందానికి అంటూ పరువు పందెంలో పరుగు పందెంలో పాలు పొందాయి ఆ స్నేహితులు. రెండు పరుగు పరుగున వెళ్తున్నాయి. ఎంతైనా కుందేలు వేగంగా పోయేది కదా, అందుకు కుందేలు చాలా దూరం వెళ్ళిపోయింది. తాబేలు మెల్లమెల్లగా పరిగెత్తుతూ ఉంది. కుందేలు ఒక చోట దగ్గరికి వెళ్ళి కొద్దిసేపు దమ్ము తీసుకుంది. కుందేలు తన మనసులో ఇలా ఆలోచన చేస్తూ ఉంది, ఈ పోటీలో నా స్నేహితుడు గెలవాలి అంటే నేను నిద్రపోయినట్టు నటన చేసినట్లయితే నా స్నేహితుడు తప్పక గెలుస్తాడు. తన గెలుపే నా గెలుపు, తన సంతోషమే నా సంతోషం అని ఆలోచన చేసి నిద్రపోయినట్టు నటన చేసింది. తాబేలు మెల్లగా మెల్లగా పరిగెత్తుతూ వచ్చింది. తాబేలు నిద్రపోతున్నట్టు కుందేలును చూసి మెల్లగా గీత దాటింది. తాబేలు గీత దాటిన తర్వాత నేను గెలిచాను అని అరవడం మొదలుపెట్టింది. కుందేలు నిద్ర నుంచి లేచినట్టుగా పరుగు పరుగున తాబేలు దగ్గరికి వచ్చింది. నా స్నేహితుడా, నా కోసమే నువ్వు అక్కడ నిద్రపోవడం నేను చూశానులే. నీ నటన నాకు తెలియదా? నన్ను గెలిపించడం కోసం ఇంత నటన అవసరమా? నా స్నేహితుడా, నీవు కాకపోతే నాకెవరున్నారు చెప్పు. నీవు గెలిస్తే నేను గెలిచినట్టే కదా. నీ సంతోషమే నా సంతోషం కదా. మనం మంచి స్నేహితులుగా ఉండాలి. తాబేలు చాలా సంతోషపడింది. కుందేలు కూడా చాలా సంతోషపడింది. అలా జీవితాంతం అవి చక్కగా కలిసిమెలిసి ఉన్నవి. కథ యొక్క నీతి: బలహీనతలను చూసి స్నేహం ఏర్పడదు. ఒకరినొకరు అర్థం చేసుకోవడంలో స్నేహం ఏర్పడుతుంది. బలహీనతలను చూడని వాడే నిజమైన స్నేహితుడు.